ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడ 40 అడుగులు 50 అడుగులు కల్వర్టు కావాలా దీనికి. ఇక్కడ నుంచి వే వచ్చేదానికి, అటు నుంచి పోయేదానికి అది కూడా మొత్తం అంతా కల్వర్టు వేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు, ఆర్టీసీకి సంబంధించినటువంటి ఇంజనీర్లు అందరూ అడగడం జరిగింది. దానికి కూడా మేము సానుకూలంగా స్పందించి ఆ ఎస్టిమేషన్లు తయారు చేసి వేయడము, ఒకవేళ ఎన్ఆర్జీఎస్లో కానీ ఏదో ఒక నిధులు తెప్పించుకొని చేద్దాం. మా పంచాయతీలో గ్రాంట్ ఉంటే కన్నా మేము ఎప్పుడో చేసిండే వాళ్ళము. మా పంచాయతీలో గ్రాంట్లు లేవు కొన్ని కారణాల వల్ల. కావున ఇదంతా కూడా చేసినాము. తొందరలోనే ఈ కలవట్టు కూడా పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియదు. ప్రొద్దుటూరు గ్రామంలో ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నాం. ఆర్టీసీ బస్టాండ్ గతంలో 82లో స్టార్ట్ అయినటువంటి పెద్ద బస్టాండ్ ఇది. సువిశాలమైనటువంటి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి డిపో ఇది. ఈ డిపోలో గతంలో 40 ఏళ్ళ నుండి దీనికి ఎదురుగా బంకులు ఉన్నాయి. చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. మేము ఈ మధ్య కాలంలో మా వార్డు నెంబర్ అయితేనే మేమైతేనే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరం కలిసి ఈ బంకులను తొలగించి ఇక్కడ డ్రైనేజ్ కూడా వేసినాము. కాకపోతే డ్రైనేజ్ వేసేటప్పుడు ఈ డిపో వాళ్ళు దాని గురించి చర్చించకుండా మధ్యలో ఇప్పుడు ఒకటి కల్వర్టు కావాలి మాకు, ఇక్కడ 40 అడుగుల కల్వర్టు కావాలని చెప్పి మళ్ళా స్కెచ్ మార్చడం జరిగింది. మా పంచాయతీలో గ్రాంట్ లేదు, ఏదైనా గ్రాంట్ తెస్తే నేను చేస్తానని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డిఎం గారికి అయితే చెప్పడం జరిగింది. గౌరవ పెద్దలు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి కూడా తెలపడం జరిగింది. త్వరలోనే ఆ గ్రాంట్ తయారు తెచ్చేదానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దాదాపు ఈ కలవట్లు వేసి అక్కడ డివైడర్ వేయాలని చాలా ఆశగా ఉంది. తొందరలోనే ఆ పనులు జరుపుతాము. దానికి చెకప్ కూడా ఈరోజు ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంజనీర్ కూడా రావడం జరిగింది. డిఈ గారు కూడా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇవంతా పరిశోధన చేసి ఖచ్చితంగా త్వరలోనే ఈ పనులు కూడా చేస్తారు, చేస్తాము. గౌరవ కలెక్టర్ వారిని అడిగి వాళ్ళతో సంప్రదించి మేము చేస్తాము, మీరు చేయాలని చెప్పి ఎస్సీ గారు అనడం చాలా సంతోషకరమైనటువంటిది. మేము పని చేసేదానికి ఎనీ టైం మేము చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ డిపో తొందరలోనే ఓపెనింగ్ కూడా చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు పెద్దలు, మన శాసనసభ్యులు కూడా దీని మీద చాలా ఆశతో ఉన్నారు, చేయాలని ఉన్నాడు, పట్టుదలతో ఉన్నాడు. కావున ఈ పని కూడా మేము త్వరలోనే చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఒక సర్పంచ్గా మేము ఏది చేయాలనో పొద్దున ఉదయం 6 గంటల నుంచి అకాల వర్షం, పెద్ద వర్షం వచ్చింది. గతంలో ఈ సంవత్సరం కాలంలో ఎప్పుడు రానటువంటి వర్షము ఈరోజు వచ్చింది. ఎక్కడ చూసినా ఆ వర్షము నీటి రోడ్లన్నీ మునిగిపోయి ఉన్నాయి. ఉదయం 5:30 నుంచి పనిచేసి ఇక్కడ నీళ్లు లేకోకుండా చేశాము. తొందరలోనే ఈ మైదుకూరు రోడ్డు మహర్దశ పడుతుందని చెప్పి త్వరలోనే ఈ యొక్క ఇటు సైడు మిగిలి ఉన్నటువంటి కాలువను కూడా తొందరలో పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.